యువత మత్తు పదార్థాల జోలికి పోకుండా భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని ప్రభుత్వ విప్ ichchapuram ఎమ్మెల్యే bendalamashok పిలుపునిచ్చారు. మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా డ్రగ్స్ వద్దు బ్రో, ఆరోగ్యమే ముద్దు బ్రో అనే నినాదంతో పోలీస్ శాఖ తలపెట్టిన అభ్యుదయం సైకిల్ ర్యాలీని మంగళవారం సోంపేట పట్టణంలో ఎమ్మెల్యే అశోక్ ప్రారంభించారు. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి గాంధీ మండపం వరకు ఎమ్మెల్యే అశోక్, జనసేన నియోజకవర్గ incharge Dasari Raju, Sompeta C I Mangaraju, Sompeta S I Lavaraju cycle తొక్కుతూ ర్యాలీగా వెళ్లారు. అక్కడ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ఎమ్మెల్యే అశోక్, దాసరి రాజు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం యువతకు ఎంతో ప్రాధాన్యతనిస్తూ గంజాయిపై ఉక్కుపాదం మోపిందని బెందాళంఅశోక్ అన్నారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. ఒకరి కష్టం పది మందికి నాంది కావాలని తెలిపారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమానికి చేపట్టిన వీరి కష్టం మీ అందరి జీవితాల్లో వెలుగు నింపి మన రాష్ట్రానికి దిక్సూచి కావాలని ఎమ్మెల్యే అశోక్ ఆకాంక్షించారు. అనంతరం దాసరి రాజు మాట్లాడుతూ డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణమే లక్ష్యంగా పోలీస్ శాఖ ఈ సైకిల్ యాత్రను చేపట్టిందని, దీనిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. అనంతరం డ్రగ్స్కు వ్యతిరేకంగా విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు, తప్పెటగుళ్ల ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ, ఈగల్ క్లబ్ సిబ్బంది, కూటమి నేతలు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకు అనంటే ఒకరి కష్టం పది మంది మార్పుకు నాంది కావాలి. వీళ్ళ కష్టం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలి. వీళ్ళ కష్టం మన రాష్ట్రానికి ఒక దిక్సూచిగా మారాలి. మరి అటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మీ అందరూ కూడా ఎందుకోసం ఈ రోజు ఇంత వ్యవస్థ ఉంది, ఎందుకోసం పోలీసులు ఇంత కష్టపడుతున్నారు, ఎందుకోసం మీ నాయకులు మీకోసం ఇంత కష్టపడుతున్నారు, మీ కుటుంబ సభ్యులు ఎందుకు ఇంత కష్టపడి మీకు మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తున్నారు గ్రహించాల్సిన బాధ్యత ముఖ్యంగా విద్యార్థుల మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం తాలూకా నిజమైనటువంటి స్వారూప్యం మీరు అందిపుచ్చుకుంటేనే దానికి నిజమైనటువంటి సార్థకత వస్తుందన్న విషయాన్ని మీ అందరూ కూడా నమ్మాలని తెలియజేసుకుంటూ మరొక.
గంజాయి మీద యుద్ధం చేద్దాము, గంజాయి లేని సమాజాన్ని సిద్ధం.